ఈ సెంటర్ చూస్తే గోదావరి జిల్లాలో ఎవరన్నా ఇట్టే గుర్తుపడేస్తారండి, రాజమండ్రి దేవిచౌక్ సెంటర్ అని. ఒకప్పుడండి మన దేవి చౌక్ని మూడు లాంతర్ల సెంటర్ అని ఊరండి.
ఓకే.
91 సంవత్సరాల నుంచి ఇక్కడ దేవీ నవరాత్రులు మా గొప్పగా చేస్తారండి. 1934లోనండి మన రాజమండ్రి నుంచి కలకత్తా వెళ్ళి చింతపండు వ్యాపారం చేసేవారండి బత్తుల మునయ్య గారని. ఆయన అక్కడ చేసే నవరాత్రులు చూసి మన మూళ్ళాంతర సెంటర్లో ఎందుకు చేయకూడదు అని అప్పుడు ప్రారంభించారండి. మరి అప్పట్లోనండి దేవి చౌక్ నవరాత్రులు జరుగుతున్నాయంటే మామూలుగా ఉండేది కాదండి. ఓ పక్క పౌరాణిక నాటకాలండి, మరో పక్క సురభి నాటకాలండి. చాలా గొప్పగా వేసేవారండి. ఆ పౌరాణికాలను చూడడానికండి ఇటు ఉత్తరాంధ్ర నుంచే కాకుండా అటు హైదరాబాదు, ఇటు బెంగళూరు, కర్ణాటక నుంచి చాలామంది వచ్చేవారండి. 1964లోని కలకత్తా నుంచి అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించారండి. అప్పటి నుంచినండి మూళ్ళాంధ్ర సెంటర్కి దేవి చౌక్ అని పేరు మార్చేశారండి. ఇక్కడండి పౌరాణిక నాటకులు సత్యహరిశ్చంద్ర, కురుక్షేత్రం, రామాంజనేయ యుద్ధం లాంటి గొప్ప గొప్ప నాటకాలు వేసేవారండి. రాత్రి 9ంటికి మొదలెట్టిన నాటకాలండి మర్నాడు ఉదయం 5 అయినా అలా పద్యాల పోటా పోటీగా సాగుతూనే ఉండేయండి.
ఈరోజు మాపటికి మొదలవుతాయండి నవరాత్రులు. 9 రోజులు మా గొప్పగా జరుగుతాయండి. ఇవి చూడాలంటే మరి మన రాజమండ్రి దేవిచౌక్ సెంటర్కి వచ్చేయండి. ఈరోజు సంత కదండి, కలెక్టర్ అమ్మ గారు, ఎస్పీ దొర గారు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఆయ్. మరి రేపటి నుంచి మాకు గొప్పగా జరుగుతాయి కదండి, మీరు కూడా వచ్చేయండి మరి చూడడానికి.